నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసేయండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అక్షయ తృతీయ తిథిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించడానికి ఇంటికి కొన్ని వస్తువులను కూడా తీసుకురావచ్చు. అంతేకాదు కొన్ని సాధారణ నివారణలు కూడా చేయవచ్చు. కొన్ని పరిహారాలను చేయడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోనే నివసిస్తుందని నమ్మకం. ఈ రోజున అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించే మార్గాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ పండుగ హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ సంవత్సరం అక్షయ తృతీయ పండుగను బుధవారం ఏప్రిల్ 30వ రోజున జరుపుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్షయ అంటే ఎప్పటికీ నాశనం కానిది. అందుకే ఈ రోజున స్వయం సిద్ధ ముహూర్తం లేదా దోషాలు లేని రోజు అని కూడా పిలుస్తారు. ఈ రోజున చేసే ఏదైనా శుభకార్యం ఫలితాలు చాలా కాలం పాటు ఉంటాయని హిందువుల నమ్మకం. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అక్షయ తృతీయ తిథి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేందుకు కొన్ని రకాల వస్తువులను కొనుగోలు చేస్తారు. అంతేకాదు కొన్ని పరిహారాలను కూడా పాటించడం వలన కూడా లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుంది. లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించేందుకు అక్షయ తృతీయ రోజున ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మంత్రజపం. సంపద దేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఓం హ్రీం శ్రీం లక్ష్మీ భయే నమః అని జపించాలి. శుభ్రత. లక్ష్మీదేవి శుభ్రమైన ఇంట్లో నివసిస్తుంది అని నమ్ముతారు. కనుక ఇంటిని క్రమం తప్పకుండా శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యం. ఇంటి ప్రధానం ద్వారం దగ్గర పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని నమ్ముతారు. సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి వస్తుంది. లక్ష్మీదేవి కూడా అక్కడ నివసిస్తుంది. అక్షయ తృతీయ రోజున 11 గోమేత చక్రాలను పసుపు వస్త్రంలో పెట్టి గట్టిగా కట్టి వాటిని భద్రపరచడం వల్ల సంపద కూడా పెరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అక్షయ తృతీయకు ఒక రోజు ముందు ఇంటికి చీపురు తెచ్చుకొని పూజా సమయంలో చీపురును ఉంచుకోవాలి. హిందూ మతంలో చీపురును లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. పూజలో చీపురు ఉపయోగించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, ఇంటికి శ్రేయస్సు వస్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయకు ఒక రోజు ముందు ఇత్తడి పాత్రలను ఇంటికి తీసుకురండి. ఇత్తడిని విష్ణువుకు, బృహస్పతికి సంబంధించినదిగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజున మీరు ఇత్తడి పాత్రలను ఉపయోగిస్తే అది జాతకంలో బృహస్పతి స్థానాన్ని బలపరుస్తుంది. ఆర్థిక లాభాలు కూడా బాగా తీసుకొని వస్తుంది. అక్షయ తృతీయకు ఒక రోజు ముందు వెండి నాణెం లేదా వెండి పాత్రను తీసుకురావాలి. జ్యోతిష్య శాస్త్రంలో వెండిని చంద్రుడికి, శుక్రగ్రహానికి సంబంధించినదిగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి పూజలో వెండి నాణ్యాలు, పాత్రలను ఉపయోగించాలి. లక్ష్మీదేవికి వెండి పాత్రలో బియ్యంతో చేసిన పాయసాన్ని నివేదన కూడా చేయవచ్చు. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.